హాయ్ అండి, welcome to vintage foodies. ఈరోజు కందిపప్పు క్యాబేజీ కూర ఎలా వండాలో ఈ వీడియో ద్వారా చూసేద్దాం. ముందుగా చిన్న గ్లాస్ కందిపప్పును తీసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. తరువాత వేపిన కందిపప్పును ఒక ముప్పావు గంట నీటిలో నానబెట్టుకోవాలి. తరువాత నానిన పప్పును కుక్కర్లో వేసుకొని పప్పు కొలత తీసుకున్న గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఆరు పచ్చిమిర్చిలను తీసుకొని పొడువుగా కోసుకొని అందులో వేసుకుందాం. వేసుకున్న తరువాత మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ వేయించుకున్న తరువాత కోసుకున్న క్యాబేజీ ముక్కలను వేసుకుందాం. అలాగే అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకుందాం. తరువాత మూడు విజిల్స్ వేయించుకుందాం. తరువాత చూద్దామండి, నీళ్ళు ఇంకా కొంచెం ఉన్నాయి కాబట్టి నీళ్ళు ఎగిరిపోయే వరకు ఈ విధంగా కాసేపు చిన్న మంట మీద ఉడకనిద్దాం. ఆ తరువాత నీళ్ళు అన్నీ ఎగిరిపోయి పప్పు కొంచెం గట్టిగా అయ్యాక పక్కన పెట్టుకుందాం. తరువాత తాలింపు పెట్టుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకొని బాగా వేడెక్కిన తరువాత నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత ముందుగా వెల్లుల్లిపాయ రేకల్ని వేసుకుందాం. అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుందాం. తరువాత వాటిని కొంచెం దోరగా వేపుకుందాం. తరువాత దోరగా వేగిన తాలింపుతో పప్పును వేసుకొని ఒక నిమిషం పాటు చిన్న మంటపై ఉంచుకోవాలి. అంతే అండి, కమ్మని పప్పు క్యాబేజీ తయారయ్యింది. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం.